యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్ఛతి కుశలం గేహే గతవతి వాయౌ దేహపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. శరీరంలో ఊపిరి ఉన్నంత వరకే ఇంట్లో వారు నీ కుశలం గురించి అడుగుతారు. ఆ వాయువు కాస్త వెళ్ళిపోయి దేహం చెడేసరికి ఆ శరీరాన్ని చూసి నీ భార్య కూడా భయపడిపోతుంది. ఇది సామాన్యంగా అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ ఇలాంటి శరీరం గురించి మానవుడు తన సర్వస్వాన్ని వినియోగించి, అలంకరించి, లాలించి, పోషించి పూజిస్తాడు. ఈ దేహాన్ని సుఖపెట్టడానికి, రక్షించడానికి, పెంచడానికి ఎన్నెన్నో మార్గాలలో ధన సంపాదన చేస్తూ తన జీవితమంతా ఖర్చు చేస్తాడు. ఇన్ని చేసినా దాన్ని ముసలితనం, రోగం, క్షీణించడం, నశించడం నుండి రక్షించలేడు. అట్లని శరీరాన్ని అలక్ష్యం చేసి కృషింపజేసి నశింపజేయాలని కాదు. మనిషికి శరీరం అత్యంత అవసరమైన పరికరం. దాన్ని ఆరోగ్యవంతంగా పోషించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. అన్ని ధర్మ సాధనలకు శరీరమే మొదటి సాధనం, అంటే పరికరం అన్నారు. అనేక జన్మల ఉత్తమ సంస్కారాల వలన మానవ జన్మ లభ్యమైనది. మోక్ష సాధనకు మానవ శరీరమే ఏకైక క్షేత్రం. భగవంతుడు ఇచ్చిన ఈ అమూల్యమైన అవకాశాన్ని అజ్ఞానం వలన మానవుడు దుర్వినియోగపరుచుకొని దుఃఖాన్ని కొని తెచ్చుకుంటున్నాడు. దేహమే దేవుడు అనుకొని దాన్నే పూజిస్తూ విలువైన ఆయుర్దాయాన్ని వెచ్చించి వేస్తున్నాడు. పూర్వం విరోచనుడు అనే రాక్షసరాజు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి జ్ఞానోపదేశం చేయమని కోరాడట. ఆత్మధ్యానం చేయమని బ్రహ్మదేవుడు చెప్పగా అహంకారపూరితుడైన ఆ దానవుడు తన సంస్కారానికి అనుగుణంగా ఇలాగా ఆ ఉపదేశాన్ని అర్థం చేసుకున్నాడు. ఆత్మ అంటే నేను, నేనంటే నా దేహమే, దానినే నేను ఆరాధించితే జ్ఞానం వస్తుందని బ్రహ్మ ఉపదేశం అని అనుకున్నాడు. నేటి మానవుడు చేస్తున్న పని సరిగ్గా ఇలాగే ఉంది. జంతువులు చనిపోతే వాటి తోళ్ళు, గోళ్ళు, ఎముకలు, కొవ్వు మొదలైనవన్నీ ఉపయోగపడతాయి. కానీ మానవుని కళేబరానికి ఆ మాత్రపు విలువ కూడా లేదు. ఇలాంటి శరీరం గురించి మానవుడు తన విలువైన జీవితం అంతా ఖర్చు చేసేసి గోవింద నామస్మరణం గురించి ఏమీ మిగిల్చుకోకుండా దివాళాకోరు అవుతున్నాడు అని ఆచార్యుల వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శరీరాన్ని పోషించు, పెంచు, దాన్ని మానవ సేవకు ఉపయోగించు. అప్పుడే దాని జన్మ సార్థకం అవుతుంది. దేహాన్ని ఒక దేవాలయంగా తయారు చేయ చెయ్యగాని దాన్నే ఒక దేవునిని మాత్రం ఆరాధించకు. దానికి ఎంత విలువ ఇవ్వాలో అంతే ఇవ్వు. నీ ఆధ్యాత్మిక సాధనలో తోడ్పడడానికి దానిని ఒక సేవకునిగా ఉపయోగించుకోగాని దాని కాంక్షలను తీర్చడానికి నీవు దానికి బానిసవు కావద్దు. ఇదే ఈ శ్లోకార్థం.